తెలంగాణ సమస్య ఏం రాసుకొచ్చిండ్రు ఇవాళ మీరు? తెలంగాణ ప్రజలు పడుతున్న గోసను ఏం రాసుకొచ్చిండ్రు? ఇక్కడ వెంకటేశ్వర స్వామిని మొక్కినట్టు మీ ముసలమ్మతో ముక్కిపిస్తాను. ఇక్కడ అబ్బో ఇక ఇది ప్రపంచంలోనే చాలా గొప్ప ఇంటర్వ్యూ అన్నట్టు ఇక్కడ కూర్చోబెట్టి ముసి ముసి నవ్వులు నవ్విస్తాను. మీకు ఇక్కడ ఒకటి అర్థమైతే లేదు, నేను కాబోయే యువరాజును అని సిగ్నల్స్ ఇస్తాను అన్నట్టు. లీడర్ని ప్రమోట్ చేసుకునే విధానం ఇది అన్నట్టు. పైసలు ఉన్నోడు ప్రమోట్ చేసుకుంటాడు ఇట్లా, పైసలు లేనోడేమో పాపం జనం చుట్టూ తిరిగి జనం బాధలను చూపెడతాడు. అక్కడ విశారదన్ మహారాజు గారు ఆయనేమో ఫీల్డ్లో తిరుగుతాండు, ఫీల్డ్లో ఏం జరుగుతున్నాయి, ఎస్సీ బీసీ ఎస్టీలు ఎట్లా అణగారిపోతున్నారు, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయనేమో విశారదన్ మహారాజ్ గారు తిరుగుతున్నాడు. ఈయనేమో TV9 చుట్టూ, ఎన్టీవీ చుట్టూ, సాక్షి టీవీ చుట్టూ ఈయన తిరుగుతున్నాడు. చూడండి లీడర్ ఎవరిద్దరు ఇట్లా, కేటీఆర్ లీడరా, విశారదన్ మహారాజ్ లీడరా? సమస్యలను ఎవరు వెలికి తీస్తాను? కేటీఆర్ వెలికి తీస్తాండా, విశారదన్ మహారాజు గారు వెలికి తీస్తాన్లా? విశారదన్ మహారాజు గారు ఎక్కడ అణచివేతపడ్డారో, మా ఈ గుడిసెలు ఎట్లున్నాయో, మా గుడిసెలో బతికే మా బతుకులు ఎట్లున్నాయో, ఆత్మస్థైర్యం లేక, ఎలాంటి భరోసా లేక, ఈ రాజ్యం నిర్లక్ష్యం వల్ల మా ఎస్సీ బీసీ ఎస్టీలకు సంబంధించిన రైతులు ఎట్లా నాశనం అవుతున్నారో, మా ఎస్సీ బీసీ ఎస్టీలకు సంబంధించిన విద్యార్థులు ఎలాంటి హాస్టల్లో ఉండి ఒక పౌష్టికాహారం దొరకక ఎట్లా ఇబ్బంది పడుతున్నారో విశారదన్ మహారాజ్ గారు ఫీల్డ్లో ఉండి చూపెడుతున్నారు. ఈయన ఏం చేస్తాడు? ఈయన గొప్పతనాన్ని, వీళ్ళ పార్టీ గొప్పతనాన్ని, వీళ్ళు బ్రహ్మాండంగా మేము చేసినామన్న చెప్పుకునే విధానాన్ని TV9 NTV చుట్టూ తిరిగి చెప్పుకుంటున్నాడు. మీరు మీ గొప్పతనం ఏందో ప్రజలలోకి పోయి అడుగుర్రి. TV9లో కూర్చొని చెప్తే అది పేడ్ ఇంటర్వ్యూ అని మాకు కూడా తెలుసు. పేడ్ ఇంటర్వ్యూ మాకు తెలియదా? చేసి చేసి ఉన్న వాళ్ళ మాది మాకు తెలియదా?